బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
ఈ రోజు 2/3/2024 ఎన్నికల ప్రచార యాత్ర రెండో రోజులో భాగంగా పర్చూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి యడం బాలాజీతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షులు మరియు బాపట్ల ఎంపీ నందిగం సురేష్, చీరాల మున్సిపల్ చైర్మన్ శ్రీ జంజనం శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఎన్నికల ప్రచార యాత్రలో భాగంగా వలపర్ల గ్రామంలోని చింతలపాలెం కాలనీ మరియు వీవర్స్ కాలనీలో ప్రతి గడప గడపకు వెళుతూ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ మే నెల 13వ తేదీన జరగబోయే ఎన్నికల్లో పరచూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా యడం బాలాజీ అనే నేను మరియు బాపట్ల పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ నందిగం సురేష్ పోటీ చేస్తున్నారు. మా ఇరువురిని మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుకుపై వేసి అఖండ మెజార్టీతో మమ్మల్ని గెలిపించాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీలు, ఎంపీపీలు, వైఎస్ ఎంపీపీలు, మండల కన్వీనర్లు, మండల జేసీఎస్ కన్వీనర్లు, వివిధ గ్రామాల సర్పంచ్లు, వార్డు మెంబర్లు, సచివాలయ కన్వీనర్లు, వివిధ హోదాలలో ఉన్న ప్రజా ప్రతినిధులు, అలాగే గృహ సారథులు, బూత్ కన్వీనర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, సోషల్ మీడియా సైనికులు, కార్యకర్తలు పాల్గొన్నారు.